హలో అండి, నమస్తే. Welcome back to Aru's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనేంటి ఈరోజు కుకింగ్ వీడియో కాకుండా pooja video చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు పూజా వీడియోనే చూపిస్తున్నాను, కుకింగ్ వీడియో చూపించట్లేదు. శివరాత్రి రోజు మా ఇంట్లో నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అన్నది చూపిస్తున్నాను. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఏ విధంగా చేసుకున్నానో చూడండి. shivudiki abshekam చేసుకొని సింపుల్గా ఈ విధంగా చేసుకున్నాను. అలాగే మీరే విధంగా చేసుకున్నారో కూడా నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే శివరాత్రి రోజు ఫాస్టింగ్ ఉంటారు కదా, చాలా వరకు జాగారం కూడా చేస్తూ ఉంటారు. చేశారా లేదా కూడా నాకు కమెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. ఇప్పుడు నేను పూజ ఏ విధంగా చేసుకున్నానో చూసేద్దాం. ఇక్కడ ముందు రోజు పెట్టిన పువ్వులన్నింటినీ తీసేసుకుంటున్నాను. ముందుగా ఫొటోస్ అన్నింటినీ ముందే క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను. మనకి పండగ బుధవారం వచ్చింది కదా, సోమవారం రోజే ఫొటోస్ అన్నింటినీ క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. అన్నీ ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మనకి పండగ రోజు కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి నేను ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఊరికే ఉంచకూడదు కదా ఫోటోలన్నీ క్లీన్ చేసిన తర్వాత అని చిన్నగా దీపం పెట్టుకున్నాను. ఇలా దీపం పెట్టుకున్నప్పుడు మనం వాటిని రెగ్యులర్గా యూజ్ చేసే వాటిని మాత్రమే తీసి క్లీన్ చేసుకోవడానికి తీసుకున్నాను. ఇలా మీద మీద కొంచెం తూడ్చి ఒకసారి పొడి క్లాత్తో తూడ్చుకున్నాను, ఆ తర్వాత తడి క్లాత్తో తూడ్చుకున్నాను. ఈ విధంగా తూడ్చుకున్న తర్వాత రెగ్యులర్గా దీపం పెట్టేటివి ఉంటాయి కదా మనకి, వాటన్నింటినీ తీసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాను. వీటిని కడుక్కున్న తర్వాత ఒకసారి ఇలా పొడి క్లాత్తో తుడుచుకున్నట్లయితే మనకి మరకలు అనేటివి ఉండకుండా నీట్గా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా ఉంటాయి, మనకి మచ్చలు అనేటివి పడవు వెంటనే తుడిచినట్లయితే. అలాగే ఉంచితే మనకి మచ్చల్లాగా ఉంటాయి కాబట్టి ఇలా తుడుచుకుంటే సరిపోతుంది అన్నింటినీ. ఈ విధంగా అన్నింటినీ తుడుచుకున్నాను. ఇలా తుడుచుకున్న తర్వాత ఈరోజు పండగ కాబట్టి పెద్ద దీపాలు కూడా పెట్టుకుందామని చెప్పి ఇలా బొట్లు అలంకరణ చేస్తున్నాను. కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకున్నాను ఈరోజు నేను. ఈ విధంగా బొట్లతో పెడితే మనకి అందంగా కనబడతాయి కాబట్టి ఈ విధంగా అన్నింటికి బొట్లు పెట్టుకున్నాను. గంధం, కుంకుమ వీటితో అలంకరించుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ పువ్వులని దేవుళ్ళన్నింటికి పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను గులాబీలు, చామంతి రెండు కలిపి తీసుకున్నాను కాబట్టి ఇలా ఆల్టర్నేట్గా పెడితే మనకి కొంచెం దేవుళ్ళకి కలర్ఫుల్గా కనిపిస్తుంది కాబట్టి నేను ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టిన తర్వాత మన దీపాలన్నింటిలోకి నూనెను పోసుకొని వత్తులను వేసుకొని రెడీగా పెట్టుకోవాలి. మనకి పూజ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ముందుగానే ఆయిల్ పోసుకొని పెట్టుకుంటున్నాను. శివరాత్రి రోజు పూజ చేస్తే చాలా మంచిది అని చెప్తుంటారు కదా. shivudiki abshekam చేయడం చాలా మంచిది. ఈ శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేస్తే చాలా మంచిదంట. మనకి ఎలాంటి వీలు కాకపోయినా ఒక చెంబెడు నీళ్లు పోసినా తృప్తి పడతాడంట ఆ పరమశివుడు. మన ఇంట్లో దేవుడి రూమ్లో తప్పకుండా శివపార్వతుల ఫోటో ఉండే విధంగా చూసుకోవాలి. శివపార్వతుల ఫోటో అయినా పర్వాలేదు, శివ కుటుంబంతో ఉన్న ఫోటో అయినా పర్వాలేదండి. ఈ విధంగా ఉంటే మనకి ఇలా లింగం లేకపోయినా కానీ శివుడి ఫోటో పెట్టుకొని కూడా పూజ చేసుకోవచ్చు ఈ శివరాత్రి రోజు. నేనైతే ఈ విధంగా శివుడికి అభిషేకం చేద్దామని చెప్పి ఈ విధంగా పెట్టుకొని ఫస్ట్ వాటర్తో ఇలా కడుక్కున్నాను. ఆ తర్వాత పంచామృతాన్ని తీసుకొని పంచామృతంతో అభిషేకం చేశాను ఈ శివుడికి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ మనసులో శివుణ్ణి స్మరిస్తూ ఈ విధంగా అభిషేకం చేస్తే సరిపోతుంది. మనకి పూజలు చేయడానికి మంత్రాలు రావాల్సిన అవసరం ఏం లేదు. మనకి ఈ విధంగా దేవుణ్ణి మనసులో మనసు నిండా తృప్తిగా నమ్ముతూ పూజ చేసుకుంటే సరిపోతుంది. దేవుణ్ణి స్మరిస్తూ మనం ఈ విధంగా పూజ చేసినా సరిపోతుంది మనకి. నేనైతే ఈ విధంగా అభిషేకం చేసుకున్నాను. ఎలా చేశానో చూసేయండి. చూసారు కదా, ఈ విధంగా అభిషేకం చేసుకుని ఆ తర్వాత ఈ శివుడికి గంధం కుంకుమలు పెట్టుకున్నాను. అలా పెట్టిన తర్వాత పసుపు కుంకుమలు వేసుకొని దండం పెట్టుకున్నాను. పువ్వులతో అలంకరణ చేసుకున్నాను. ఇక్కడ అభిషేకం మాత్రం చాలా సింపుల్గా చేసుకున్నాను నేను. నాకు తోచిన విధంగా, నాకు వచ్చిన విధంగా అభిషేకం చేసుకున్నాను. ఇక్కడ మనం ఎంత పెద్దగా చేసాము, ఎంత చిన్నగా చేసామన్నది కాదు, మనం ఆ పరమశివుణ్ణి మనసులో ధ్యానం చేస్తూ ఇష్టంగా చేసామా లేదా అన్నది మాత్రమే ఇంపార్టెంట్. కాబట్టి నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. నాకైతే చాలా తృప్తిగా అనిపించింది ఈ విధంగా చేసుకోవడం. నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. ఆ తర్వాత దీపారాధన చేసుకుంటున్నాను. ఇలా దీపారాధన చేసుకుని కామాక్షమ్మ దీపాన్ని మాత్రం ఇలా అగరబత్తులతో ముట్టిస్తున్నాను. మనకి ఇంట్లో కామాక్షమ్మ దీపం కూడా చాలా మంచిది. ఈ విధంగా మనం కామాక్షమ్మ దీపాన్ని పెట్టుకోవడం వలన చాలా మంచిగా ఉంటుంది. మనకి ఇంట్లోకి ఎక్కువగా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కామాక్షమ్మ దీపాన్ని పెట్టుకోవడం వలన. నేనైతే ఈ విధంగా అలంకరించుకొని పూజ చేసుకున్నాను. చాలా సింపుల్గా చేసుకున్నాను పూజ మాత్రం. ధూపం వేసుకున్నాను. ఈ ధూపాన్ని కూడా మనం ఇల్లంతా చూపించుకున్నట్టయితే మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సో ఈ విధంగా చేసిన తర్వాత ఇప్పుడు కొబ్బరికాయ అనేది మా అబ్బాయి పగలగొడుతూ ఉన్నాడు.
ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఈ రెండు ముక్కలను తీసుకొని దేవుడి దగ్గర పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత వీటికి కొద్దిగా కుంకుమ తీసుకొని కొబ్బరికాయకు పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మనం దేవుడికి ప్రసాదంగా ఏదైతే చేస్తే ఆ ప్రసాదం దేవుడికి సమర్పించుకుంటున్నాను. ఇలా సమర్పించుకున్న తర్వాత ధూపం పొగ అనేది దేవుడికి చూపించుకోవాలి. ఈ విధంగా చూపించుకున్న తర్వాత ఇంట్లో కూడా నేను ఇల్లంతా ఈ ధూపం పొగ అనేది చూపిస్తాను. ఎందుకంటే మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది కాబట్టి ఇలా ఇల్లంతా చూపించుకోవాలి, నలుమూలలా చూపించాలి. ఇలా చూపించుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా దేవుడికి హారతిస్తున్నాను. ఆ పరమశివుడు అందరినీ చల్లగా చూసుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ విధంగా నేను శివరాత్రి రోజు పూజ చేసుకున్నాను. నా పూజను చూశారు కదా, ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను చేసిన పూజా విధానం ఎలా ఉందో తప్పకుండా నాకు కమెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ శివరాత్రికి మీరు ఏ విధంగా చేసుకున్నారో కూడా నాకు కమెంట్ చేయండి. నా పూజ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ పూజా విధానం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.